Hello students, welcome back to our channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ మెగా డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ని చూద్దాం. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే ఫస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా ఏపీ టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ మీ వరకు వస్తాయి. అలాగే ఈ వీడియో డిస్క్రిప్షన్లో మా టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఇస్తాము. దానిపైన క్లిక్ చేసి టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి ఏపీలో అతి త్వరలో రాబోతున్న టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఫ్రీ ఆన్లైన్ టెస్టులు రాయండి. మళ్లీ వెరిఫికేషన్. డిఎస్సి 2025లో బోగస్ల నివారణకు చర్యలు. రేపు ఇతర జిల్లా బృందాలతో పరిశీలన అంటూ ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన న్యూస్ ఆర్టికల్ చూద్దాం. అనంతపురం జిల్లా న్యూస్ ఆర్టికల్. డిఎస్సి 2025కు సంబంధించి అభ్యర్థుల సర్టిఫికెట్లను రీవెరిఫికేషన్ చేయనున్నట్లు సమాచారం. గత నెల 28, 29న కమిటీ బృందాలు 770 మంది సెలెక్టెడ్ అభ్యర్థుల సర్టిఫికేట్లను పరిశీలించారు. ఆరోపణలు వస్తుండటంతో వాటిని మళ్లీ పరిశీలించాలని రాష్ట్ర అధికారులు ఆదేశించారు. దీంతో డిఈఓ ప్రసాద్ బాబు పర్యవేక్షణలో ఈ నెల 4న రీవెరిఫికేషన్ చేయించారు. అప్పుడు కూడా రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుంచి అనేక రిమార్కులు వచ్చాయి. అనంతపురం జిల్లా నుంచి కూడా 6 అభ్యర్థుల ఎంపిక సమాచారాలపై రిమార్కులు వచ్చాయి. వాటిపై రాష్ట్ర కమిషనర్ ఆగ్రహం వ్యక్తం చేస్తూ కొన్ని జిల్లాల డిఈఓలకు షోకాజ్లు, ఛార్జ్ మెమోలు ఇచ్చినట్లు సమాచారం. అలాగే ముందుగా పరిశీలించిన బృంద సభ్యులతో కాకుండా మరో కమిటీతో సర్టిఫికెట్లు వెరిఫికేషన్ చేయించాలని ఆదేశించారు. దీంతో ఈ నెల 5న జిల్లా విద్యాశాఖ కార్యాలయంలో రీవెరిఫికేషన్ చేయించారు. అప్పుడు కూడా అనేక రీమార్కులు బయటపడ్డాయి. అనంతపురం జిల్లాలో కూడా మరో 5 అభ్యర్థుల సమాచారంలో రిమార్కులు బయటపడ్డాయని విద్యాశాఖ యంత్రాంగం వెల్లడించింది. ఓ జిల్లాలో కమిటీలో ఉన్న ఓ ఎంఈఓ ముందస్తుగా డబ్బులు మాట్లాడుకుని బోగస్లకు అండగా నిలిచి తప్పుడు సర్టిఫికెట్లు పెట్టినా అన్నీ సక్రమంగా ఉన్నట్లు పరిశీలన చేసి అప్లోడ్ చేసి పంపారట. అయితే ఆధారాలతో దొరికిపోవడంతో ఆ ఎంఈఓను సర్వీస్ నుంచి తొలగించేందుకు కమిషనర్ ఆదేశాలు జారీ చేసినట్లు సమాచారం. ఇతర జిల్లా బృందాలతో ఇప్పటివరకు జిల్లాలో ఏర్పాటు చేసిన పరిశీలన బృందాలతోనే డిఎస్సి అభ్యర్థులు అప్లోడ్ చేసిన సర్టిఫికెట్ల పరిశీలన చేపట్టారు. జిల్లాలో పలువురు నకిలీల వ్యవహారాలు, డ్రామాలు వెలుగులోకి వచ్చాయి. ఇప్పటికే ఈడబ్ల్యూఎస్, పిహెచ్, స్టడీ, కుల సర్టిఫికెట్లపై విమర్శలు రావడంతో దాదాపు 20కి పైగా అభ్యర్థులను పెండింగ్లో పెట్టారు. కొందరిని రిజెక్ట్ చేసి వారి స్థానంలో కొత్త వారికి అవకాశం కల్పించారు. ఇంకా కొందరు సర్టిఫికెట్లపై రెవెన్యూ, ఇతర శాఖల నుంచి స్పష్టత రావాల్సి ఉంది. ఈ నేపథ్యంలో ఇతర జిల్లా బృందాలతో అభ్యర్థుల సర్టిఫికెట్లను రీవెరిఫికేషన్ చేయిస్తున్నట్లు సమాచారం.
సోమవారం ఇతర జిల్లా కమిటీలు అనంతపురం జిల్లాకు వచ్చే అవకాశం ఉందని, వారి ద్వారా మళ్లీ సర్టిఫికెట్ల పరిశీలన జరుగుతుందని డీఈఓ ప్రసాద్ బాబు తెలిపారు. దీంతో అభ్యర్థుల కన్నా విద్యాశాఖ అధికారులు, సిబ్బందే ఎక్కువ టెన్షన్ పడుతున్నారు. ఏపీడీఎస్సీకి సంబంధించిన మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ డైలీ మీరు తెలుసుకోవాలి అంటే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో అతి త్వరలో రాబోతున్న టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు రాయాలంటే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.